అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో బిర్లా ప్లానిటోరియం నందు నిర్వహించిన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం ఎంపీపీ ఎస్ కోరపల్లి పాఠశాల నుంచి గుడిమల్ల బలరాం సన్మానించడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయునిగా సన్మానించినందుకు గుడిమల్ల బలరాం జమ్మికుంట మండలంలోని ఎస్జిటి టీచర్ల ఫోరం తరపున జమ్మికుంట మండల విద్యా వనరుల కేంద్రంలో మండల విద్యాధికారి శ్రీమతి మంథని హేమలత ఆధ్వర్యంలో జమ్మికుంట మండల ఎస్జిటి టీచర్ల తరపున ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా హేమలత మాట్లాడుతూ గుడిమల్ల బలరాం సేవలను కొనియాడుతూ అతనికి మరిన్ని అవార్డులు రావాలని, ఆ విధంగా పనిచేయాలని తెలియజేయడం జరిగింది. మండలంలోని టీచర్లు మాట్లాడుతూ బలరాం సేవలను కొనియాడారు. అవార్డు గ్రహీత గుడిమల్ల బలరాం గారు తనను సన్మానించిన ప్రతి ఒక్క టీచర్ను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రవీందరు, నాగరాజు, ఎండి రజాక్ పాషా, నాగరాజు, కుమారస్వామి, రాజిరెడ్డి, వేణుగోపాల్, తిరుపతి, రాజు, అజ్మీరా, తిరుపతి మరియు రవి పాల్గొన్నారు.
అభినందనలు. ఎందుకంటే శారదా ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున కోరుకుంటున్నాను.
దినోత్సవాన్ని పురస్కరించుకొని శారదా ఎడ్యుకేషన్ సొసైటీ వారు హైదరాబాద్లోని బిర్లా మందిర్ కాన్ఫరెన్స్ హాల్లో మొన్న ఆదివారం రోజు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు, అంతర్జాతీయ ఉత్తమ ఇన్స్పిరేషన్ అవార్డును మన మాజీ గవర్నర్ దత్తాత్రేయ గారు మరియు ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్ గారి చేతుల మీదుగా నాకు అందివ్వడం జరిగింది. అట్టి చైర్మన్ అయిన పట్నం కమల మనోహర్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి పాఠశాలలో నేను ప్రస్తుతం ఎంపీపీఎస్ కోరపల్లి పాఠశాలలో పనిచేస్తున్నాను. మరి మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు దబ్బెట రవీందర్ గారి స్ఫూర్తి మరియు అండదండలతో ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు కూడా మేము పాఠశాలలో చేస్తూ ఉన్నాము.
ఎంఏ గారి చేత, ఉపాధ్యాయుల చేత ఘన సన్మానం ఎంఆర్సీ ముందు నిర్వహించడం జరిగింది. మరి నేను ప్రత్యక్షంగా బలరాం సార్ యొక్క సేవలు విద్యార్థులకు ఎట్లా అందుతుందో చూస్తున్నాను యాజ్ హెచ్ఎంగా. మరి వినూత్న రీతిలో కూడా తెలుగులో ఏ విధమైతే విద్యార్థులకు బోధన చేస్తే, సరళీకృతంగా చేస్తే అర్థమవుతుందో ఆ కృత్యాధార బోధనతోటి మరి బలరాం సారు బాగా చక్కగా బోధిస్తున్నాడు. అందుకు నిదర్శనమే ఈ అవార్డు అని అనుకుంటున్నా. మరి అట్లనే కాకుండా మరి చెట్లను కూడా బాగా మా పాఠశాల ఆవరణలో పెంచుతున్నాడు.